నమస్తే, నేను సిరి. అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఫోర్త్ ఎపిసోడ్లో మనకి అల్లు అర్జున్ గారు అయితే గెస్ట్గా రావడం చూసాము. సో ఇక్కడైతే బాలయ్య బాలయ్య గారు అయితే అల్లు అర్జున్ గారిని కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో అందులో ఇంకొకటి ఏంటంటే ఆ బాలయ్య గారు అడిగిన క్వశ్చన్కి అల్లు అర్జున్ గారు నన్ను మించినోడు ఒకడు ఉన్నాడు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అండ్ కొంతమంది హీరోస్ గురించి కూడా చర్చించడం జరిగింది. మరి ఎందుకు అల్లు అర్జున్ గారు నన్ను మించినోడు ఒకడు ఉన్నాడు అని ఎందుకు అనాల్సి వచ్చింది, అసలు బాలయ్య గారు ఏం అడిగారు? సో ఈ ఎపిసోడ్కి సంబంధించి ఆ ఏదైతే మనకి మనం చూసామో ఆ ప్రోమోకి సంబంధించి మరి మరికొన్ని విషయాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తే అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ ఎలా దూసుకెళ్తుందో మనం చూసాము. ప్రతి ఒక్క ఎపిసోడ్ కూడా చాలా అంటే మనం బాగా ఎంటర్టైన్ అవుతున్నాము బాలకృష్ణ గారితోనూ వచ్చిన గెస్ట్తో కూడా. అండ్ మళ్ళీ ఇప్పుడు చూస్తే అల్లు అర్జున్ గారు వచ్చారు గెస్ట్గా. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది హీరోస్ ఫొటోస్ చూపెట్టి వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అండ్ ఇండస్ట్రీలో నీకన్నా ఎవరన్నా ఉన్నారా అన్నప్పుడు నన్ను మించి ఒకడు ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడడం, ఇవన్నీ మనం ఎలా చూడాలంటారు సార్?
సో ఒక రకంగా చెప్పాలంటే ఒక రివ్యూ, మంచి రివ్యూ చేసుకోవచ్చు దీని మీద. సో ఎందుకంటే బాలయ్య కొన్ని కొన్ని టిపికల్ క్వశ్చన్స్ వేసి దాని నుంచి అంటే ఇరకాటంలో పెట్టడం, ఇరకాటంలో పెట్టి అక్కడి నుంచి ఏం సమాధానాలు రాబడతారు అనేది ఒక ఇంట్రెస్టింగ్ అది. సో మనం ముందు ఒక ప్రోమోలు, తర్వాత రెండు ప్రోమోలు వచ్చినాయి మనం చూసాం రిలీజ్కి ముందు ఒకటి. సో ఈరోజు మా అది వచ్చేసింది, బయటకు వచ్చేసింది ఫిఫ్టీన్త్ ఈరోజు. సో ఎలా ఉంది ఏంటి అంటే నిజంగానే బాలయ్య అన్స్టాపబుల్. సో మొదటి సీజన్లో ఏదైతే ఆయనకు ఆ పేరు వచ్చిందో బాలయ్య అన్స్టాపబుల్ అని, సో అట్లాగే దానికి తగ్గట్లుగానే ఇప్పుడు దాకా వచ్చినటువంటి మూడు ఎపిసోడ్లు నడిచాయి. నారా చంద్రబాబు నాయుడు గారితో ఫస్ట్ ఎపిసోడ్ మొదలు పెడితే తర్వాత దుల్కర్ సల్మాన్, ఆ తర్వాత సూర్య. సో ఇవన్నీ చూసాం, ఇవన్నీ కూడా చాలా ఆదరణ పొందాయి. ఇప్పుడు అల్లు అర్జున్, సో తన సినిమా రిలీజ్ కాబోతుంది రేపు డిసెంబర్ ఐదున. సో యాక్చువల్గా నవంబర్ సెకండ్ హాఫ్లో ఇది వస్తుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ కాస్త ఎర్లీగానే వచ్చింది. కాకపోతే ఇది పార్ట్ వన్ అన్నారు, అంటే చాలా సుదీర్ఘంగా వీళ్ళ యొక్క సంభాషణ నడిచిందని మనకు అర్థమవుతూ ఉంది. సో ఇందులో అంటే రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి మనకు మొదట్లో అనిపించింది. కానీ పార్ట్ వన్లో రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమీ లేవు. కానీ పవన్ కళ్యాణ్ గురించి మాత్రం ఒక మాట ఆయన అడిగారు. ఎందుకంటే ఆయన కొన్ని ఫోటోలు చూపించి వాళ్ళ గురించి అభిప్రాయాలు అడిగారు. ఆ చూపించిన వాళ్ళల్లో చిరంజీవి గారు, మహేష్, ప్రభాసు, అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఉన్నారు. సో చిరంజీవి గారి ఫోటో చూపించినప్పుడు సో చిన్నతనంలో ఎలా పెరిగారు, ఏంటి, ఎంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరితోటి చిరంజీవి గారు ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఆడుకునేవాళ్ళు వాళ్ళతోటి, ఇవన్నీ షేర్ చేసుకున్నారు. మహేష్ బాబు వచ్చినప్పుడు మహేష్ బాబు గురించి చెప్పమన్నప్పుడు సో ఆయన ఫోటో రివీల్ అవటంతో, ఎందుకంటే అతను ఎంత గ్లామరో మనకు తెలుసు. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే మోస్ట్ గ్లామరస్ హీరోగా అతనికి పేరుంది. సో ఈవెన్ అక్కడికి వచ్చిన అంటే ఆ షోకి అటెండీస్ కొంతమంది ఉంటారు, ప్రేక్షకులు ఉంటారు, వాళ్ళందరూ కూడా కరతాళ ధ్వనులు చేశారు అది ఫోటో చూపించినప్పుడు. సో అందరూ కూడా అదే చెప్పాడు బన్నీ. ఇతను మహేష్ గురించి చెప్పమంటే అంటే అందరూ కూడా గ్లామర్ గురించి మాట్లాడతారు మహేష్ బాబు అంటే, బట్ నేను అతన్ని ఎక్కడ అడ్మైర్ చేస్తానంటే నాకు ఎక్కువ ఇష్టం అంటే అతని కంబ్యాక్స్ అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే ఆ తర్వాత ఆయన కంబ్యాక్ ఏదైతే ఉంటుందో, ఆ కంబ్యాక్ చేసే విధానం ఏదైతే ఉందో మహేష్ బాబు, అది నేను చాలా ఇష్టపడతాను. సినిమా తెలుగు సినిమా స్టాండర్డ్స్ని పెంచిన హీరో అని చెప్పటం మహేష్ గురించి. సో ఇప్పుడు దాకా చాలామంది ఏంటంటే చాలా సందర్భాల్లో మహేష్ వర్సెస్ అల్లు అర్జున్ అన్నట్టుగా ఉండేది పరిస్థితి. మనకు తెలుసు అలవైకుంఠపురంలో వర్సెస్ సరిలేరు నీకెవ్వరు, ఆ రెండు సినిమాలు ఒకేసారి సంక్రాంతి విడుదల అయినప్పుడు ఆ ఇద్దరి ఫ్యాన్స్ ఏవైతే ఉన్నారో విపరీతంగా సోషల్ మీడియాలో కొట్టుకున్నారని చెప్పాలి. సో రెండు పెద్ద హిట్ అయ్యాయి. కాకపోతే ఒక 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 మెట్టు అది కలెక్షన్స్ పరంగా అలవైకుంఠపురంలో ఒక మెట్టు పైన ఉంది. సో ఆ సందర్భంగా మా హీరో గొప్ప, మా హీరో అంటే వాళ్ళు అంటాం, ఇలాంటివి జరిగింది. వాళ్ళేమో మీదంతా కూడా అల్లు అరవింద్ ఫేక్ కలెక్షన్స్ చేస్తున్నారని చెప్పేసి మహేష్ ఫ్యాన్స్ సో వాళ్ళు ట్రోల్ చేయటం, అప్పుడు ఇదంతా ఒక వార్ నడిచింది. అట్లాగే మహేష్కి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఎక్కువ ఆర్థిక వ్యవహారాలు కానివ్వండి, మిగతా కాల్ షీట్లు, ఈ ఆయనకి సంబంధించినటువంటి దినచర్య సంబంధించినవి కూడా ఆయన భార్య చూసుకుంటారు, చాలా ప్లాన్ చేసుకుంటారు, నమ్రత అనేది పేరుంది. సో అదే బాటలో ఇప్పుడు ఆమె కూడా స్నేహారెడ్డి కూడా వెళ్తున్నారు. సో ఇక్కడ వీళ్ళిద్దరు హీరోల మధ్య పోటీ ఉంటే అక్కడ భార్యలుగా వాళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు అన్నట్టుగా కూడా క్రియేట్ చేశారు కొంతమంది. సో అల్లు అర్జున్ వెనక ఆయన విజయాల వెనక ఆయన భార్య ఉందని చెప్తారు స్నేహారెడ్డి కూడా. సో మొత్తానికి ఆమె కూడా అంటే అక్కడ నమ్రత గారు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారో మహేష్ బాబు విషయంలో, ఇక్కడ అల్లు అర్జున్ విషయంలో స్నేహారెడ్డి కూడా అలాంటి పాత్ర పోషిస్తున్నారని చెప్పుకుంటూ ఉంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక హెల్తీ అయినటువంటి పోటీగానే చెప్పాలి. ఎందుకంటే ఒకరు ఒక సినిమా చేస్తే ఒక పెద్ద హిట్ ఇస్తే అంతకు మించినటువంటి సినిమా ఇవ్వాలని ఇంకొక హీరో తప్పించడం. కానీ వాళ్ళ మధ్య మనం చెప్పుకుంటాం స్పర్ధల గురించి, అంటే శత్రుత్వాలు ఉన్నట్టుగా వాళ్ళిద్దరు ప్రత్యర్థులు అన్నట్టుగా మనం మాట్లాడుకుంటాం. కానీ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత బాగా ఉంటారు, ఏంటి, ఎంత క్లోజ్గా ఉంటారు అనేది మనకి తెలుస్తూ ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ వీటి చూసినప్పుడు. సో అలా మహేష్ గురించి అంత మంచిగా చెప్పడం. అలాగే పవన్ కళ్యాణ్ గురించి, సో పవన్ కళ్యాణ్ మీకు ఏం నచ్చుతుందంటే నాకు ఆయన ధైర్యం అంటే చాలా ఇష్టం. సో నేను ఎంతోమంది రాజకీయ నాయకుల్ని దగ్గరగా చూశాను, కానీ పవన్ కళ్యాణ్ లాంటి డేరింగ్ పర్సన్ మాత్రం ఆయన ఆయన డేరింగ్ అలాంటి పర్సన్ చూసి మాత్రం చాలా అడ్మైర్ అవుతాను. ఆయన డేరింగ్ అంటే నాకు ఇష్టం. తను ఏదైతే అనుకుంటారో, ఏదైతే చేయాలనుకుంటారో దానికి వేరే డీవియేషన్ లేకుండా వెళ్ళిపోతారు అని అతను చెప్పిన విధానం పవన్ కళ్యాణ్ గురించి. ఏ పవన్ కళ్యాణ్ గురించి అయితే ఆయన ఫ్యాన్స్ అల్లు అర్జున్ ట్రోల్ చేస్తూ ఉంటారో, ఇప్పుడు తను పవన్ కళ్యాణ్ గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పిన ఏదైతే ఆ మాటలు చూస్తే ఖచ్చితంగా జన సైనికులు అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా సో ఇంప్రెస్ అయ్యారనే చెప్పాలి. సో ఆయన ధైర్యం గురించి మాట్లాడటం, అందుకనే అది అత్తారింటి దారేదిలో పాట ఉంది కదా, ఆరడుగుల బుల్లెట్ వీడు ధైర్యం విసిరిన రాకెట్ అని శ్రీమణి ఈ ఆ లిరిక్స్ ఎట్లా రాశాడో మనకు తెలియదు కానీ బట్ నిజంగానే ధైర్యం విసిరిన రాకెట్ అని ఆ పాటలో ఆ లిరిక్స్కి తగ్గట్టనే అతనిలో ఉన్నటువంటి ధైర్యం గురించి ఇతను మాట్లాడటం అల్లు అర్జున్. సో అట్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరి ఇంప్రెస్ అయ్యే అయ్యారా లేకపోతే ఇంకా ఏమైనా ఉందా మైండ్లో? అంటే రేపు రాజకీయాల గురించి కూడా సెకండ్ పార్ట్లో వస్తే అప్పుడు ఇంకా మరింతగా తను దాని గురించి ఏమైనా మాట్లాడతాడని మాట్లాడి ఉంటాడా అని చూడాలి మరి. సో ఇప్పటికైతే పవన్ కళ్యాణ్ గురించి తనకున్నటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో అది తను బయట పెట్టాడు. అలాగే ఇక డార్లింగ్ గురించి, ప్రభాస్ గురించి. సో ప్రభాస్ నాకు చాలా ఇష్టమైన హీరో, నాకు బాగా క్లోజ్, నాకు మంచి ఫ్రెండ్ అని చెప్పేసి ప్రభాస్ గురించి మాట్లాడాడు. అలాగే రణబీర్ కపూర్ గురించి వచ్చినప్పుడు, అంటే బాలీవుడ్లో నాకు బాగా నేను ఈ తరం ఇప్పుడు నాకు నచ్చే హీరో అంటే రణ రణబీర్ కపూర్, అతని పర్ఫార్మెన్స్ అంటే నాకు ఇష్టం, మేమిద్దరం కూడా మల్టీ స్టార్ చేస్తే భలే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో రణబీర్ కపూర్ అల్లు అర్జున్ మరి అతనే ఎక్స్ప్రెస్ చేశాడు కాబట్టి వీళ్ళిద్దరితో, ఒకరు బాలీవుడ్ స్టారు, ఇతను ఇక్కడ టాలీవుడ్ స్టార్, వీళ్ళిద్దరితోటి మరి నిజంగా అలాంటి మల్టీ స్టార్ వస్తే నిజంగా పండగ అవుతుంది.
<laughs>
అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కొత్తగా వచ్చిన హీరోలు ఇప్పుడు ఎవరైతే ఎమర్జింగ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో విజయ్ దేవరకొండ దగ్గర నుంచి, అలాగే విశ్వక్ సేను, సిద్ధు జొన్నలగడ్డ, అడివిశేషు, వీళ్ళందరి గురించి కూడా ప్రస్తావించాడు. నేను అర్జున్ రెడ్డిలో నాకు విజయ్ దేవరకొండ యాక్షన్ అంటే బాగా ఇష్టం, విశ్వక్ సేన్ నచ్చుతాడు, అలాగే అడివిశేషు కూడా అని చెప్పి మరి వీళ్ళందరిలోకి ఒకరిని ఒకరి పేరు చెప్పమని అని అడిగితే టిల్లునే అన్నాడు, అంటే సిద్ధు జొన్నలగడ్డ అని చెప్పి అతని పేరుని పిక్ చేశాడు.
సిద్ధార్థ జనరల్గా.
ఇలా అనేక అంశాల గురించి మాట్లాడుతూ మరి నువ్వు కాంపిటీషన్గా ఎవరి పే ఎవరిని ఫీల్ అవుతూ ఉంటావు, ప్రభాసా మహేష్ బాబా అని ఇరకాటంలో పెట్టే ప్రశ్న ఒకటి అడిగారు బాలయ్య. సో దానికి డైరెక్ట్గా సమాధానం చెప్పాలి మనవాడు. సో ఆయన ఏం చెప్పాడు, వాళ్ళిద్దరిలో ఎవరు ఎవరి పేర్లు చెప్పకుండా నాకు పోటీ అనేవాడు ఒకడున్నాడు, నన్ను నన్ను మించి ఎదిగినవాడు ఒకడున్నాడు, అది రేపటి నేనే.
Oh
అని చెప్పి తెలివిగా, అంటే నాకు నేనే పోటీ అని చెప్పేసి సో అలా తను చెప్పాడనమాట.
ఓకే. తనకి తానే
అంటే అవాయిడ్ చేశాడనట్టే అనమాట. సో ఎవరి పేర్లు చెప్పలేదు ఆయన. ప్రభాస్ నాకు పోటీ కాదు, మహేష్ నాకు పోటీ కాదు, నాకు నేనే పోటీ, నన్ను మించి ఎదిగినోడు ఒకడున్నాడు, అది రేపటి నేను, అంటే ఇంకా ఎదుగుతాడు, నేను ఎదగబోతున్నానని చెప్పకనే చెప్పాడు.
లైక్ అంటే 'పుష్ప టూ'లో డైలాగ్స్ లానే అనిపించింది అది కొంచెం.
రేపు pushpa two వస్తే అవును, సో అందులో ఉంది కదా, వచ్చిన దాంట్లో ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా ఈ ఎపిసోడ్లో బాలయ్య అడిగిన ప్రశ్నలకి అల్లు అర్జున్ స్పాంటేనియస్గా తడుముకోకుండా చెప్పినటువంటి ఆ సమాధానాలు సో అతని అభిమానులే కాదు మిగతా హీరోల అభిమానులు. పైగా నేషనల్ అవార్డు సంబంధించి కూడా ఒక మంచి మాట చెప్పాడు. ఈ అవార్డుని అంటే నేను ఆ సినిమా చేసేటప్పుడు పుష్ప ఉన్నప్పుడే నాకు ఇది జాతీయ అవార్డు సాధించి పెట్టగల సినిమా అనిపించింది. నేను సుకుమార్ని అడిగాను, నాకు ఎట్లయినా సరే మన దీనికి అవార్డు రావాలి, నేను అవార్డు తీసుకోవాలంటే అయితే నీ చేతిలోనే ఉందని చెప్పేసి సుకుమార్ అన్నాడు. సో దానికోసం ఎన్ని టేకులైనా సరే సో తీసుకోమని చెప్పాను. తను అట్లాగే నన్ను ఒక నేషనల్ అవార్డు తీసుకునే స్థాయిలో నా చేత అతను పర్ఫామ్ చేయించాడు, తీసుకున్నాను. అప్పుడు చేసేటప్పుడు చూశాను ఎవరెవరు ఉన్నారు ఏంటి నేషనల్ అవార్డు అవార్డు తీసుకుంటే ఒక్క తెలుగు పేరు కూడా కనిపించలేదు.
అవును. అవును.
అప్పుడే నేను ఫిక్స్ అయ్యాను దీన్ని కొట్టాలని చెప్పేసి.
మార్క్ చేసుకున్నాను.
సో ఈ అవార్డు ఇది నాకేదో నాకు వచ్చిందని అనుకోవట్లేదు, ఇది మన తెలుగు హీరోలందరికీ వచ్చిన అవార్డుగా వాళ్ళ తరపున నేను తీసుకున్నట్టుగా భావిస్తున్నాను, ఇది వాళ్ళందరికీ అంకితం ఇస్తున్నాను అన్నాడు.
రైట్.
తెలుగు హీరోలందరికీ నా జాతీయ ఉత్తమ నటుడు అవార్డుని వాళ్ళకి అంకితం ఇస్తున్నాను అని చెప్పేసి అతను ఆ చెప్పిన విధానం ఏదైతే ఉందో అది మొత్తం అందరి మనసుల్ని కూడా దోచుకున్నాడనే చెప్పాలి అలా చెప్పడంతో చెప్పడం ద్వారా.
డెడికేట్ చేసా. రైట్.
సో అలా ఈ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది బంపర్ హిట్ అయింది, సూపర్ హిట్ అయింది. సో పార్ట్ టూ ఇక బ్లాక్ బస్టర్, ఇంకా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. అయితే ఇక్కడ ఇంకొకసారి ఇంకోటి గమనించాల్సిందంటే దీని మీద మళ్ళీ చర్చ కూడా నడుస్తుంది.
హ్మ్.
సో కాంపిటీషన్ అన్నప్పుడు యాక్చువల్గా ట్రిపుల్ ఆర్ తోటి గ్లోబల్ స్టార్స్గా గుర్తింపు పొందినటువంటి రామ్ చరణ్ని, జూనియర్ ఎన్టీఆర్ ఈ ఇద్దరిని కూడా అవాయిడ్ చేశారు అక్కడ.
రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్.
బహుశా ఎవరిలో ఇద్దరిలో ఒకరు ఒకవేళ రామ్ చరణ్ కూడా చెప్తే జూనియర్ ఎన్టీఆర్ని వదిలేశారా అని చెప్పేసి అలా వస్తుందనే ఉద్దేశంతో రామ్ చరణ్ కూడా అవాయిడ్ చేశారా అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అందుకని ఇద్దరిని కూడా కాంపిటీషన్ అంటే అల్లు అర్జున్కి వాళ్ళిద్దరూ కూడా కాంపిటీటర్స్ కాదన్నట్లుగానే ఏదర్ మహేష్ బాబు ఆర్ ప్రభాస్ అన్నట్టుగానే చూపించారు మనకి.
అవాయిడ్ చేసేసింది. <chuckles>
సో అది దీని మీద కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది, ఏంది వాళ్ళు వాళ్ళు పోటీ కాదా, మహేష్ బాబు ప్రభాస్ అని అల్లు అర్జున్ పోటీ, వాళ్ళ పేర్లు మాత్రమే చెప్పారా అని చెప్పేసి మరి ఈ చర్చ ఇంకెక్కడ ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి.
Right sir. Right. Thank you so much sir.